టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పై ప్రజాశాంతి పార్టీ అధినేత KA Paul తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ లోకేష్తో అపాయింట్మెంట్ కావాలంటే దాడులు చేయాలి, కేసులు నమోదవ్వాలి. అసలు ఎవడికి కావాలి నీ అపాయింట్మెంట్? ఒకప్పుడు చంద్రబాబే నా అపాయింట్మెంట్ కోసం నిలబడ్డారు, నీ అపాయింట్మెంట్ నాకెందుకు? జనసేన టీడీపీ కుక్కల్లాగా అమ్ముడుపోయారు. నేను విశాఖ నుండి ఎంపీగా పోటీ చేస్తా అన్నారు.
సరికి లోకేష్ ఏమంటాడు, మీరు దాడులు చేసి 12 కేసులు పెడితేనే నాతో అపాయింట్మెంట్. ఎవడికి కావాలరా నీ అపాయింట్మెంటు? బుద్ధి లేని గాడిదలకి తప్ప. మీ నాన్న నా ముందు 22 సార్లు నిలబడ్డాడు లోకేష్, చంద్రబాబు నాయుడు. నాకు మీ నాన్న అపాయింట్మెంట్ కావాలా, నీ అపాయింట్మెంట్ కావాలా? బుద్ధి లేనోడు ఎవడో మీ జెండాలు మోస్తారు. కనుక ఈ వచ్చే ఎలక్షన్లో నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో మంచి ఎమ్మెల్యే క్యాండిడేట్లు, జనసేన ఎలాగా 25 సీట్లకి మేము కుక్కలు దుమ్ములేస్తే ఆ కుక్కల్లాగే అమ్ముడు పోయారు. 25 సీట్లకి టీడీపీకి అమ్ముడు పోయాడు. బీజేపీకి తొత్తులు అయిపోయారు జనసేన, చంద్రబాబు, జగనును. మీకు మోదీ తొత్తులు కావాలా? మోదీ మనకి స్పెషల్ స్టేటస్ ఇవ్వలా, స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వలా, స్మార్ట్ సిటీలు కట్టలే, క్యాపిటల్ సిటీ కట్టలే.